నారాయణరావు ఆయన ఒక రాజ స్వాగతం. అవని మీద జరిగేటి అవకతవకలు చూసి ఎందుకో నా హృదిని ఇన్ని ఆవేదనలు, పరుల కష్టము చూసి కరిగిపోయిన గుండె పతితమ సాదరంగా స్వాగతం పలుకుతోంది. వారి వెంట వస్తున్నటువంటి మంత్రులకు ఇతర అధికారులందరికీ సాదర స్వాగతం. ముందుగా పోలీసు గౌరవ వందనం ఇస్తారు. One plus two plus eight. సలామీ శస్త్ర. పుట్టుక నీది చావు నీది బ్రతుకంతా దేశానిది అన్న మహాకవి కాళోజీ నారాయణరావు గారి పేరిట నిర్మించుకున్న తొంభై కోట్లతో నిర్మించిన ఈ సౌధం, ఈ కళాక్షేత్ర ప్రారంభోత్సవాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లతో మనమందరం కూడా ఈ వేడుకను తిలకిద్దాం. కాళోజీ కళాక్షేత్ర ప్రారంభోత్సవం విగ్రహ ఆవిష్కరణ చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి నమస్సులు, ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవ కాళోజీ నారాయణరావు గారి విగ్రహానికి పుష్పాలతో నివాళులు అర్పించడం, గౌరవాన్ని సమర్పించడం జరుగుతోంది. లోక్సభ సభ్యులు, శాసన మండలి సభ్యులు, రాజ్యసభ సభ్యులు, వివిధ కార్పొరేషన్లకు చైర్మన్లుగా ఉన్నటువంటి పెద్దలు, వరంగల్ హనుమకొండ జిల్లా కలెక్టర్లు, పట్టణాభివృద్ధి సంస్థ వైస్ చైర్మన్ గారు, పట్టణాభివృద్ధి సంస్థ చైర్మన్ గారు, ఇతర పెద్దలందరూ కూడా. ప్రజాకవి, ప్రజల కోసం ఆతృతపడ్డ, ఆవేదన పడ్డ మహాకవి రావు గారి విగ్రహం తొంభై కోట్ల రూపాయలతో జాతీయ రహదారి హై లెవెల్ వంతెన నిర్మాణం నీటి పథకం నాలుగు వందల నాలుగు వేల నూట డెబ్బై కోట్లతో పరకాల నుండి ఎర్రగట్టు గుట్ట కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ లేఅవుట్ నుండి ప్రాథమిక పాఠశాల, ప్రాథమిక వైద్యశాల నిర్మించడం కోసం పాలిటెక్నిక్ నూతన నిర్మాణం దానికి నార్కోటిక్ పోలీస్ స్టేషన్ ఆరు జిల్లాలకు సేవలందించే నార్కోటిక్ పోలీస్ మెగా టెక్స్టైల్ పార్కులో వరద ముంపు నివారణ కోసం నాలాను పటిష్టపరచని వీళ్ళు ప్రారంభిస్తారు. ప్రజాప్రభుత్వం డిజిటల్.